Hello, good morning. ఈరోజు వచ్చి లంచ్ బాక్స్లో నేను ఏం ప్రిపేర్ చేశాను అనేది మీకు చూపిస్తాను. రండి, టైం అయిపోతుంది కదా, 10-15 నిమిషాల్లో మీకు ఈజీ రెసిపీని పరిచయం చేస్తాను. రండి.
సమయానికి ఇంట్లో కూరగాయలు ఉన్నా లేకపోయినా ఈ మీల్ మేకర్ ప్యాకెట్ అంటూ మనం తెచ్చుకుని ఇంట్లో పెట్టుకున్నామంటే మాత్రం చాలా ఈజీగా కర్రీ ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఈరోజు నేను మీల్ మేకర్లో కాకుండా మీల్ మేకర్ని సన్నగా ఇలా మిక్సీలో పట్టుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు ఈ విధమైన మీల్ మేకర్స్తో కర్రీ తయారు చేద్దాం అనుకుంటున్నాను. మనకి ఈ విధంగా సన్నగా రవ్వలా ఉన్నది కూడా మనకి బయట మార్కెట్లో అమ్ముతారు. అయితే నా దగ్గర ఆల్రెడీ పెద్ద మీల్ మేకర్స్ ఉన్నాయి కదా, అందు గురించి నేను మిక్సీలో రెండే రెండు తిప్పులు తిప్పితే ఈ విధంగా బరక బరక మనకి తయారవుతుందన్నమాట మీల్ మేకర్. ఇప్పుడు ఈ మీల్ మేకర్లో హాట్ వాటర్ కానీ కోల్డ్ వాటర్ కానీ పోసుకొని నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. ఇది మిక్సీ పడుతూ ఉండగానే నేను దీనికంటే ముందు రైస్ని కడిగి పెట్టి స్టవ్ పైన పెట్టాను. అది కుక్ అవుతుంది. రైస్ కుక్ అవుతూ ఉండగా, ఈ మీల్ మేకర్ నానుతూ ఉండగా మనము కర్రీ కావాల్సిన ఆనియన్స్ని పచ్చిమిర్చిని కట్ చేసుకుందాం. పచ్చిమిర్చి ఎప్పుడు ఈ కర్రీలోకి ఇలా క్రాస్గా కట్ చేయాలండి. నిలువుగా కట్ చేసామంటే కర్రీ కలిపేటప్పుడు పచ్చిమిర్చి నలిగిపోయి కారం ఎక్కువైపోతుంది. అలా కాకుండా ఈ విధంగా క్రాస్గా కట్ చేసుకుంటే పచ్చిమిర్చి పచ్చిమిర్చిలా ఉంటుంది, కారం మనకు కావాల్సినంత మాత్రమే కర్రీలో ఉంటుందన్నమాట. నెక్స్ట్ వచ్చి సన్నగా చిన్నగా కట్ చేసిన ఆనియన్స్ని కూడా పక్కన పెట్టుకోవాలి. ఆనియన్స్ ఎప్పుడు కూడా ఈ కర్రీకి చిన్నగానే కట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించుకొని మూకుడు పెట్టుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపట్లాడించాలన్నమాట. ఎప్పుడైనా సరే ఆవాలు ఆయిల్ బాగా ఫ్రై అయిన ఆయిల్ బాగా కాగిన తర్వాతే వేయాలి. ఒకవేళ మీరు ముందుగా వేసారంటే ఆయిల్ కాకుండా చేదుగా అయిపోతాయి అన్నమాట, పిల్లలు అస్సలు ఇష్టపడరు. నెక్స్ట్ వచ్చి కరివేపాకుని వేసుకోవాలి. ఇవి చిటపట్లాడుతూ ఉండగా మనము క్రాస్గా కట్ చేసుకున్న పచ్చిమిర్చి, సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ వేసుకుని చక్కటి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా ఈజీగా 10-15 నిమిషాల్లో తయారైపోతుందండి. చాలా బాగుంటుంది. పిల్లలు లంచ్ బాక్సెస్లో చాలా ఇష్టంగా తింటారు. ఈ ఆనియన్ ఫ్రై అవుతూ ఉండగా మనము ఒక 4 వెల్లుల్లి రబ్బలు, అలాగే ఒక అంగుళం అంతా అల్లం ముక్క వేసుకుని కచ్చాబచ్చాగా దంచుకుని ఆనియన్స్లో వేసుకోవాలి. ఈ ఆనియన్ ఫ్రై అవుతూ ఉండగానే అల్లం వెల్లుల్లి వేయటం వల్ల మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట. ఒక మంచి కూర తయారవుతుందని పిల్లలు అనుకుంటారు.
అల్లం వెల్లుల్లి ఈ ఫ్లేవర్ వలన వాళ్ళకి ఆ కర్రీ తినాలనిపిస్తుంది అన్నమాట. ఈ విధంగా ఆనియన్స్ అల్లం వెల్లుల్లి చేర్చి అది బాగా ఫ్రై అయిన తర్వాత నానబెట్టి పక్కన పెట్టుకున్న ఈ మీల్ మేకర్ పొడిని కూడా అందులో వేసేద్దాం. ఇక ఇందులో మనం ఎటువంటి వాటరు ఏమీ వేయకుండానే ఈ మీల్ మేకర్ నానబెట్టిన వాటర్తోనే మనం కర్రీ అంతా ప్రిపేర్ చేసుకుంటాం అన్నమాట. ఈ ఆనియన్స్తో పాటు ఈ మీల్ మేకర్ పొడిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా ఫ్రై అయిన తర్వాత కూరకు సరిపడా పసుపు, కారం, ఇది మీ పిల్లల టేస్ట్ తగ్గట్టు వేసుకోండి, కారం మరీ ఎక్కువ వేయొద్దు. నెక్స్ట్ వచ్చి సాల్ట్, తర్వాత ఒక స్పూన్ ధనియాల పౌడర్. ఇలా వేసుకున్న తర్వాత ఇవన్నీ కూడా మళ్ళీ ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత కొద్దిసేపు మూత పెట్టి ఉడికించుకుందాం. కొంచెం వాటర్తో కొంచెం మగ్గుతుందన్నమాట. మీల్ మేకర్స్లో ఏమైనా తడి అది ఉంటే అది బాగా కుక్ అవుతుంది. నెక్స్ట్ వచ్చి కలర్ కోసము ఈ కాశ్మీరీ చిల్లీ కారపొడి వేసాను, కొద్దిగానే వేసాను, కలర్ కోసం మాత్రమే, ఇందులో స్పైసీనెస్ ఏమీ ఉండదు. నెక్స్ట్ వచ్చి కొద్దిగా మిరియాల పొడి. మిరియాల పొడి ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది. ఇవి మళ్ళీ మరొకసారి కర్రీలో బాగా కలుపుకొని కాసేపు మూత పెట్టుకుని ఇప్పుడు చివరిగా గరం మసాలా చాలా కొద్దిగా వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కర్రీ అంతా కూడా ఒకసారి బాగా కలుపుకొని బాగా ఫ్రై అయిపోయింది అని అనుకున్న తర్వాత ఇప్పుడు మనము కర్రీనంతా చుట్టూ ఒక పక్కకి ఇలా చేర్చుకుందాం. ఇలా ఎందుకు పెడుతున్నానంటే మనకి సెంటర్లో హీట్ ఎక్కువ తగులుతుంది కదా, వేసుకుంటే ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకోవచ్చు, నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకోవచ్చు. కానీ లంచ్ బాక్సెస్లో కదా ఏమాత్రం కొద్దిగా ఆయిల్ ఎక్కువైనా సరే మీకు బాక్స్లోంచి బయటకు వచ్చేస్తుంది కాబట్టి నేను ఆయిల్ వేయకుండా ఎగ్స్ మా సెంటర్లో వేసాను అనమాట. ఎందుకంటే అక్కడ హీట్ ఎక్కువ ఉంటుంది కదా, ఎగ్ వేసి వేయగానే బాగా కుక్ అవుతుంది కాబట్టి. ఇలా కర్రీలో వేసేసుకోవచ్చు కదా, సెంటర్లో వేయటం ఎందుకు అని అంటే కర్రీలో వేస్తే ఎగ్ మనకి స్మెల్ వచ్చేస్తుంది. లంచ్ బాక్స్ మళ్ళీ ఓపెన్ చేసేటప్పుడు కొద్దిగా నీసు వాసన కింద వస్తుంది కాబట్టి పిల్లలు ఇష్టపడరు కాబట్టి ఈ విధంగా సెంటర్లో కొద్దిగా ప్లేస్ తీసి అక్కడ బాగా హీట్గా ఉన్నప్పుడు ఎగ్ని మనము పగలగొట్టి వేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఎగ్కి సరిపడా కొద్దిగా సాల్ట్, కొద్దిగా పసుపు, చిటికెడంత కారం, కొద్దిగా మిరియాల పొడి. ఎగ్లో ఎప్పుడైనా సరే ఆమ్లెట్లో మిరియాల పొడి వేసుకుంటే చాలా బాగుంటుంది, అందు గురించి కొద్దిగా మిరియాల పొడి వేసాను అనమాట. ఇప్పుడు ఈ ఆమ్లెట్ అంతా కూడా ఉంచుకుంటే అలా ఉంచేసుకోవచ్చు. వేసిన ఈ సాల్ట్, కారం ఇవన్నీ కలవాలి కాబట్టి నేను ఈ విధంగా ఎగ్ని కలిపేసుకుంటున్నాను. అంతేనండి, చాలా ఈజీగా మీకు లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోతుంది. మీ పిల్లలకి తప్పకుండా ఒకసారి మీరు లంచ్ బాక్స్లు ఇది పెట్టి చూడండి. ఈవినింగ్ వచ్చిన తర్వాత వాళ్ళు తప్పకుండా చెప్తారు, ఈరోజు కర్రీ చాలా బాగుంది మమ్మీ అని. మీకు నచ్చితే కొన్ని జీడిపప్పులు కూడా వేసుకోండి, నేనైతే మర్చిపోయాను, మీరు మాత్రం గుర్తుంటే మాత్రం వేసుకోండి, చాలా బాగుంటుంది. జీడిపప్పులు కూడా చాలా బాగుంటుంది ఈ కర్రీలో. ఈ విధంగా మొత్తం ఎగ్నంతా కూడా మీల్ మేకర్లో కలిపేయాలన్నమాట. అసలు ఎగ్ ఎక్కడ కనపడకుండా చక్కగా కలిసిపోతుంది. కర్రీ మామూలుగా చూసినప్పుడు మనకి ఏమనిపిస్తుందంటే కైమా అన్నట్టుగా ఉంటుందన్నమాట, కైమా కర్రీలా చూడటానికి అలా అనిపిస్తుంది. ఎగ్ అంటే అసలు ఎవ్వరు నమ్మరు. చివరిగా కసూరి మేతి కొద్దిగా చల్లుకున్నాను. నా దగ్గర కొత్తిమీర లేదు, అందుకు నేను కరివేపాకు వేసుకుంటున్నాను. మీ దగ్గర కొత్తిమీర ఉంటే మాత్రం సన్నగా కట్ చేసి వేసుకోండి. అంతేనండి, ఎంతో ఈజీగా లంచ్ బాక్స్ రెసిపీ రెడీ అయిపోయింది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఎలా వచ్చింది అన్నది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడు కాస్త కూర ఎందుకు పక్కకు తీస్తున్నానంటే, ఇప్పుడు మిగిలిన కూరలో రైస్ వేసి ఇప్పుడు స్టవ్ మీద ఉండగానే ఒకసారి రైస్ కర్రీ కలిపేస్తాను అనమాట.
ఇలా కలపడం వల్ల ఏమవుతుందంటే లంచ్ బాక్స్లో వాళ్ళు తినటానికి చాలా ఈజీగాను ఫ్రైడ్ రైస్ తింటున్న ఫీలింగ్తో ఉంటారన్నమాట వాళ్ళు. నేను చెప్పాను కదా, మా చిన్న బాబుకి ఎప్పుడు కూడా కర్రీ ఈ విధంగా రైస్లో కలిపేసి పెట్టాలి. తన గురించి ఈ విధంగా తయారు చేస్తూ ఉంటాను అనమాట. ఈ విధంగా రైస్ అంతని కూడా కూరలో కలిపేసుకోవాలి. ఇప్పుడు మనకు తెలిసిపోతుంది, ఒకవేళ రైస్లో కర్రీ కానీ తక్కువ అయిందనుకో ఇప్పుడు మళ్ళీ మనం వేసుకోవచ్చు. అలాగే మిగిలిన కర్రీ బాక్స్ పైన వేస్తే వాళ్ళకి తినేటప్పుడు స్పూన్ స్పూన్కి కూడా ఈ కర్రీ వాళ్ళకి స్పూన్లోకి వెళుతుంది కదా, తినేటప్పుడు వాళ్ళకి రైస్ చప్పగా అనిపించకుండా ఉంటుందన్నమాట. ఇదండి నా లంచ్ బాక్స్ రెసిపీ. నా లంచ్ బాక్స్ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. చివరిగా ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ సూపర్ ఉంటుందన్నమాట. అలాగే పిల్లలకి ప్రతిరోజు ఒక స్పూన్ నెయ్యి పెట్టడం వలన వాళ్ళ మెదడు చురుకుగా పనిచేస్తుందని చెబుతున్నారు. అందు గురించి చివరిగా ఒక స్పూన్ నెయ్యి వేసి, ఆవు నెయ్యి అయితే మరీ మంచిది, కొద్దిగా నెయ్యి వేసుకుని ఈ రైస్లో బాగా కలుపుకుని ఇప్పుడు లంచ్ బాక్స్ పెట్టేయడమే. చూసారా ఎంత ఈజీగా అయిపోయిందో. మీరు తప్పకుండా ఈ యొక్క రెసిపీని ట్రై చేయండి. అలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. మరొక మంచి వీడియోతో ఈజీ రెసిపీతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ఇదేనండి మా చిన్న బాబు లంచ్ బాక్స్. బాయ్. మరొక మంచి వీడియోతో మిమ్మల్ని కలుస్తాను. నమస్తే.